ఏంది ఎంత లేటుగా చెప్తావు? వాళ్ళెవరో తెలియట్లే. పద పద బంగారం కోసం ఎత్తుకుందాం పద.
మావగారు చాలు చాలు చాలు, రా బంగారం ఎత్తుకుందాం.
ఊరు తీయించు పొద్దుగా ఎవరెవరికో బంగారం దొరుకుతుంది, నీకు దొరకదేంటి కత్తి?
ఇట్లా వెతికితే దొరకదురా.
మరి ఎక్కడ వెతికేది?
టెక్నాలజీ బాగా డెవలప్ అయింది, వేరే ఐడియా లేదా? పద.
పద.
దయచేసి నన్ను క్షమించండి, తెచ్చిన డబ్బు అయిపోయింది.
అయ్యో మీరట్ట అనకండి అయ్యా. ఏంటో అడుగుతారా?
సెట్జీ సెట్జీ సెట్జీ.
ఏంటయ్యా అయితే మమ్మల్ని ఇంకో చోటు పోయి అమ్ముకోమంటావా ఏంటి?
హలో హలో హలో, ఎందుకయ్యా అలా అంటారు?
కొంచెం వెనక జరగండి అమ్మా.
ఏదో మీ పేరు చెప్పుకొని నాలుగు డబ్బులు సంపాదించుకుంటారు ఈ బంగారు లింగయ్య. ఓ పని చేయండి, ఎవరెవరికి నాణేలు దొరుకుతాయో వాళ్ళందరూ రామన్న గారికి పేర్లు రాసిచ్చి ఈ బిందెలో ఆ నాణేలు పడేయండి. తర్వాత నా డబ్బు తెచ్చిస్తారు.
ఎప్పుడు ఇస్తావు? Just two days.
కొంచెం ఎక్కువ డబ్బులు తీసుకొచ్చి ఉండొచ్చుగా.
నా దగ్గర ఉన్నదంతా పట్టుకొచ్చా. అయినా నేను ఇన్ని కాయిన్స్ దొరుకుతాయని ఊహించలా. Just going and coming.
నమ్మకం ఉంచండి పా, పాను ఊరికి పోయి రాని ఉండే మీ నాణాలన్నీ తీసుకొచ్చి నాకేయండి, అంతా మంచిగా జరుగుద్ది.
మరికేంటి, రామన్న గారు చెప్పారు, ఆయన మీద మీకు నమ్మకం ఉందా లేదా? అంతే.
పద పద పద.
రండి మీరు.
ఓయ్, నాణ్యాలు ఇందులో వేసి అక్కడ
రే జగన్న, ఎమ్మెల్యే గారు ఊరు ఖాళీ చేయించడానికి తుపాకీ ఇచ్చి పంపించారు. అందుకే మనం కత్తి కూడా తెచ్చేసుకున్నాం. అన్నట్టు ఈ బంగారు నాణాలు దొరికే విషయం ఎమ్మెల్యే గారికి చెప్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
రే, అది గోల్డ్ రా. మన బిజినెస్ మనదే, ఎమ్మెల్యే గారి బిజినెస్ ఎమ్మెల్యే గారిదే. ఏం తింటున్నామన్నది మనోళ్ళకి ఎప్పటికీ తెలియకూడదురా. ఇది ఒకలాంటి యుద్ధం. ఏయ్, దిగండి దిగండి, డ్రైవర్స్ రండి. ఒక్క అంగుళం కూడా వదలకండి. ఇక్కడి నుంచి పది కిలోమీటర్లు డౌన్కి మొత్తం తవ్వేయండి. కానివ్వండి, వెయ్యి నాణ్యాలు తవ్వి తీయకపోతే నేను ఈ ఊరి అల్లుణ్ణే కాదు.
హలో హలో హలో, మీరు ధారాళంగా వెతుక్కోండి, మేమేం మీకు అడ్డురాం.
ఏయ్, నేను నిన్నేమైనా అడిగానా?
మేం మీతో చెప్పామా? లేదు కదా.
ఏయ్, వెళ్ళండి రా, వెళ్ళి తవ్వండి, వెళ్ళండి.
ఆ ఏదో వాళ్ళకి ఒక్క కాయిన్ కూడా దొరకకూడదు బాసు.
అవునవునరా.
రేయ్, ఏంట్రా వాగుతున్నారు? ఎవడైనా ఒక్కడుగు ఇటువైపు వేశాడో వాణ్ణి ఇక్కడే తవ్వి పాతరేస్తానేమనుకున్నారో. రేయ్ రండ్రా, ఏంట్రా బండ్లు?
అన్నా అన్నా, ఆ జగ్గుగాడు ఊరోళ్ళని బంగారు నాణ్యాలు ఎత్తుకొని ఇయడం లేదు.
వాడిని ఊరికే వదలకూడదు, ఏదో ఒకటి చేయాలన్నా.
వాడి నోట్లో వాడే మట్టి కొట్టుకునే రకం వాడు, మనం ఎందుకు కాదనాలి?
ఏ తింగర్ జగ్గు, అటువైపు భూమంతా నీదేనా?
నాదే.
అయితే సరే తోకో.
నందీశ్వరుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, వాడికి ఏమీ దొరకదు. మీరు ఈ పొలంలోకి వెళ్ళండి, మీకు అన్ని దొరుకుతాయి.
అలాగా? పదండ్రా.
ఊరికి అందరూ తిరిగి వస్తూ ఉండారు. ఒక్క నా కొడుకు, కోడలు, మనవలు, మనవరాలు తప్ప. వయసు అయిపోతున్న కాలంలో మనకెందుకు వచ్చిన తిప్పలు? పద పోదాం.
సార్, రేపు సీఎం వచ్చినప్పుడు ఖైదీలు వేసే డ్రామా పూర్తయ్యేంత వరకు మీరు ఉండమని చెప్పండి సార్ ఆయన్ని.
పాపం బాగా ప్రాక్టీస్ చేశారు అన్న తమ్ములండి సార్.
హలో
సార్, మేము మీ ఊరు నుంచి బసవరాజు.
ఎవరు తెలియట్లేదే.
మన ఒరిజినల్ పేరేంది బాసు?
రే ఇలా ఇవ్వరా. సారీ సార్, మేము విరూపాక్ష బాలరాజులం.
ఓ చెప్పు,
ఏం లేదు, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి.
ఏంటది?
ఒకటి, మీ నందికొల్లూరులో జాతర జరగబోతోంది.
జాతర?
అవును సార్. ఇంకొకటి, మీ నాన్నగారు మమ్మల్ని దత్తత తీసుకున్నారు సార్.
ఏంటి?
అవును సార్, మీరు మాకు అన్నయ్య కావడమే సంతోషం.
తర్వాత
మూడవది,
నేను చెప్తా, మూడో మ్యాటర్ వేరే, ఇంపార్టెంట్ ఏం కాదు, కొంచెం పర్సనల్. గుడ్ న్యూసే, మా ఇద్దరికి పెళ్లి ఫిక్స్ అయింది. మీరు ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తే చాలు. మీరు జస్ట్ వస్తే చాలు, మిగతా విషయాలు
హలో,
నేను ఎందుకు పంపాను? మీరేం చేస్తున్నారు?
మీరు, మీ భార్య, మీ పిల్లలు అందరూ జూలై రెండో తేదీ జాతరకు రావాలి. నాన్నగారి ప్రాణం మరమని చూడాలని తప్పించిపోతుంది. హలో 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 హలో, ఏం వినపట్లేదు సార్. అన్నయ్య తప్పకుండా వస్తారు.
దొంగ దొంగ పట్టుకోండి.
పారిపోతున్నారు
ఈ వయసులో దొంగతనం చేసేదే
తప్పైపోయింది, క్షమించండి, తప్పైపోయింది,
తప్పైపోయింది, తప్పైపోయింది, తప్పైపోయింది.
మేము మీకు చెప్పకూడదు, అయినా చెప్తున్నాం.
చెప్పండి చెప్పండి, ఏం చెప్తారో చెప్పండి.
దొంగతనం చేయడం తప్పని ఎలా చెప్పగలం?
తప్పైపోయింది, క్షమించండి. తప్పైపోయింది సార్, వదిలేండి.
ఈసారి వదిలేద్దాం బాసు.
అవును, కష్టం చేసుకుని బతకొచ్చు కదరా.
ఎవరినన్నా క్షమిస్తారు ఈ రామన్న బిడ్డలు, కానీ ఇలాంటి దొంగ వెధవల్ని మాత్రం క్షమించనే క్షమించరు.
దొంగలు పట్టుకున్నారు, లేకపోతే మేము పడ్డ కష్టమంతా నేలపాలయ్యి మేము చచ్చిపోయి ఉండేవాళ్ళం.
చావు గురించి ఎందుకు మాట్లాడుతున్నారు?
అది కాదయ్యా, సిటీలో చిన్న చితక పనులు చేసుకుంటూ ఎంగిల్ ప్లేట్లు కడుక్కుంటూ బతికే వాళ్ళం అయ్యా. ఊర్లో బంగారం దొరుకుతుందని చెప్తే చేసే పని వదులుకొని ఆశపడి ఇక్కడికి వచ్చాం.
దొరికిన బంగారం అమ్ముకొని కొట్టు పెట్టుకుని మా కాళ్ళ మీద మేము నిలబడదాం అనుకున్నాం.
ఊరు ఇడిచిపెట్టిపోయి కూలీనాలి చేసుకుంటూ వాళ్ళ కాలు పిసికి బతకడమే మా పని అయిపోయింది.
ఈ బంగారు నాణాలను అమ్మి వాళ్ళ జీవితాన్ని బాగు చేసుకుందామని వచ్చారు.
నా బండిలోను కట్టడం పూర్తయ్యాక ట్రావెల్ ఏజెన్సీ పెట్టాలి. నా కూతుర్ని మంచి స్కూల్లో జాయిన్ చేసి తన్ని బాగా చదివించాలని నా ఆశ.
ఈ ఊళ్ళో వాళ్ళు మా నాయన్ని అపశకునంగాడు అంటారు. ఆయన్ని సిటీకి తీసుకెళ్లి మాతో ఉంచుకోవాలని ఆశపడుతున్నాను. అదీగాక ఈయనకి ఆపరేషన్ కూడా చేయించాలి.
ఏయ్ రండి రండి, లేట్ అవుతుంది. సార్ మీరు మీ సెక్యూరిటీ గార్డ్ పనిని మొదలు పెట్టండి. రే రండి రే రండి, తోట మొదలు పెడదాం. బంగారం ఎత్తుకుందాం రండి.
వేల కొద్ది నాణాలు తీసుకొచ్చి డబ్బు అడుగుతున్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్కలా. మనం ఈ నేలలో బంగారాన్ని నాటలేదు, ఎందరి కలలను నాటాం. అటు చూడు, ఆ కలల్ని నిజం చేసుకోవాలనుకుంటున్నారు.
ఇదంతా బంగారం కాదు, ఇత్తడి అని తెలిసిపోతే అందరూ ఒకేసారి ఊరేసుకుని చచ్చిపోతారు బాసు. అప్పుడు జాతరకి బదులు శవయాత్ర జరుగుతుంది.
సార్లో ఏడెందుకు కూకున్నారు? తప్పు చేసిన వాళ్ళని ఈ స్తంభానికి కట్టేసి కొట్టి చంపేసేవారంట. రాబందులు వచ్చి పీక్కు తినేవంట. ఆ నుంచి లేకండి రండి, మిమ్మల్ని రామన్న గారు పిలుస్తున్నారు.
ఆచార్య గారు, ఈ ఇద్దరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఊరు తీరే మారిపోయినది. ఊరిడిచిపోయిన వాళ్ళం ఈశ్వర, నాకు వయసు అయిపోయింది. ఇక మీద వీళ్ళిద్దరే నీకు ఆడికొచ్చి దీపాలు వెలిగిస్తారు. ఈ ఊరిని, ఈ జనాల్ని నువ్వే కాపాడాల. ఈ జాతర జరిగితే చాలు, నా పానాలు పోయినా పర్వాలేదు. జాతర జరగాల, జరిపించు స్వామి.
రాజలజ.
నందీశ్వర, ఇంతవరకు ఎన్నో తప్పులు చేసి జైలుకు వెళ్ళిన వాళ్ళం మేము. ఈ ఊరికొచ్చి నువ్వు కలలోకొచ్చావని చెప్పి ఊళ్ళో వాళ్ళని నమ్మించాం. ఇప్పుడు నీ పేరు మీద జాతర జరిపిస్తున్నాం. ఒక అబద్ధానికి ఇంకో అబద్ధాన్ని జోడించి మళ్ళీ పాతదారిలో వెళ్తున్నాం. మాకు ఆ పాతదారొద్దు. చేతులు జోడించి దండం పెడుతున్నాం. మాకు చక్కని దారి చూపించు తండ్రి.
ఈ ఊరు మాదే. అమ్మా నాన్న దొరికారు, మాకిష్టమైన అమ్మాయిలు దొరికారు. మేమిద్దరం ఇక్కడే ఉండిపోతాం స్వామి. మా కల, ఈ ఊరి జనం కల నెరవేరదని మాత్రం చెప్పక స్వామి.
ఇకపై మేము అబద్ధాలు చెప్పం, దొంగతనాలు చేయం.
అస్సలు చేయం.
చేసిన వరకు చాలు. మాకు మంచి జీవితాన్ని ప్రసాదించు.
పద, అటెళ్ళి లక్కెడదాం.
ఏ జేసీబీలు ఆగండ్రా! రై, ఎక్కడికి వెళ్తున్నారా? రై, ఆగండి! రై,
అయ్యయ్యో చచ్చండ్రా దేవుడా!
జేసీబీలు ఎక్కడికి వెళ్తున్నాయిరా?
జేసీబీలకి డబ్బులు ఇవ్వలేదు, వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతున్నారు.
వెంటనే వెనక్కొచ్చే మనం బంగారం దొరకగానే మొత్తం సెటిల్ చేసేస్తా.
ఏయ్, ఎవరికైనా బంగారం దొరకదు గానీ నీకు మాత్రం దొరకదు, చూసుకో.
ఎవరితో ఏం మాట్లాడుతున్నావే? నిన్ను బంగారంలో ముంచెత్తుతా, ఛాలెంజ్ చేస్తున్నా, రా.
ఆ నేనెందుకు రావాలా? నువ్వు గోతులు తీసావుగా, అట్లో పడుకుని మీద మట్టేసుకో.
కుస్మి కుస్మి, దాదాపు పన్నెండు వందల మంది వచ్చారు. జాతర తప్పకుండా జరుగుద్ది.
ఓయ్, నీ పని గోవిందా. వెయ్యి మందికి పైగా వచ్చారంట, ఖచ్చితంగా జాతర జరుగుద్ది. కొట్ని అయ్యా, నేను నీకు దక్కనే దక్కండ్రా, పదరా.
అది నాకే దక్కాలి, జాతర ఆగాలి, బంగారం అంతా మనకే చెందాలి. రై, నా తుపాకీ ఎక్కడ తీసుకురా.
తెస్తానుండనా?